Rebel Star Prabhas అంటేనే అందరికీ డార్లింగ్. మిగతా హీరోల ఫ్యాన్స్ కూడా తనని ఇష్టపడతారనడానికి రీజన్ తన పనేంటో తన లోకమేంటో అన్నట్టు వివాదాలకు దూరంగా ఉంటాడు. అలాంటి తనని పట్టుకొని కాంట్రవర్సీలోకి లాగేస్తోంది బాలీవుడ్ లేడీ Deepika Padukone. ఇది తన పిఆర్ టీం మీద సౌత్లో పెరిగిన పెద్ద కంప్లైంట్. స్పిరిట్ నుంచి దీపిక వెళ్లిపోవడానికి, కల్కి నుంచి దర్శక నిర్మాతలు దీపికను గెంటేయడానికి ప్రభాస్కి ఎలాంటి సంబంధం లేదు. అది పూర్తిగా దర్శక నిర్మాతలతో దీపికకు ఉన్న ఇష్యూనే కారణమంటారు. అలాంటిది ఎందుకని రెబల్ స్టార్ మీద సోషల్ మీడియాలో దాడి జరుగుతోంది? నిజంగా ప్రభాస్ మీద విరుచుకుపడేంత దీపికాకు సోషల్ మీడియాలో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందా? అదే నిజమైతే ప్రభాస్ మీద విరుచుకుపడేంత రెబల్ స్టార్ మీద వాళ్లకు కసి ఉందా? అక్కడే నిజాయితీ లోపిస్తుంది. Deepika Padukone పిఆర్ టీం దొంగ ఫ్యాన్స్తో చేస్తున్న ఫేక్ యుద్ధమే ఇదంటున్నారు. మరి రెబల్ ఫ్యాన్స్ ఊరుకుంటారా? ఊగిపోతున్నారు. Take a look.
Rebel star Prabhas ని టార్గెట్ చేశారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఆల్మోస్ట్ 5-6 వేలకు పైన నెటిజన్స్ ప్రభాస్ మీద కమెంట్ల దాడి పెంచారు. మీమ్స్, ట్రోలింగ్స్ తో అటాక్ షురూ చేశారు. అంతటికీ కారణం బాలీవుడ్ లేడీ దీపికా పదుకొనేనే. తన్ని సినిమాల్లోంచి గెంటేయటమే. మొన్న స్పిరిట్లో దీపికకి ఓ దండం పెట్టి సందీప్ రెడ్డి వంగ గుడ్ బై చెప్పేశాడు. వెంటనే తన ప్లేస్లో తృప్తి దీమ్రీని తీసుకున్నాడు. కట్ చేస్తే కల్కి టీం కూడా దీపికని భరించలేమని పక్కన పెట్టింది. తన గొంతెమ్మ కోర్కెలు, అసిస్టెంట్లకి లగ్జరీ హోటళ్ల సేవలు ఇవన్నీ నచ్చకే పక్కన పెట్టారనే ప్రచారం జరుగుతోంది. కట్ చేస్తే ఇప్పుడు ఉన్నట్టుండి బాలీవుడ్లో చాలా మంది నెటిజన్స్ పేరుతో ప్రభాస్ని టార్గెట్ చేశారు. తన వల్లే Deepika Padukone మీద భారీగా దాడి జరుగుతోంది అంటున్నారు. ప్రభాస్ వల్లే స్పిరిట్ మూవీలో అవమానం జరిగిందంటున్నారు. ఇక కల్కి సీక్వెల్ నుంచి దీపికను తీసేసే పరిస్థితికి ప్రభాస్ ఎలాంటి సంబంధం లేకున్నా అంతా తనే చేయిస్తున్నాడంటూ కమెంట్లు పెట్టేశారు. కట్ చేస్తే రంగంలోకి దిగిన రెబల్ ఫ్యాన్స్ ర్యాపిడ్ ఫైర్ షురూ చేశారు. ఎంతైనా పెయిడ్ ఆర్టిస్టులతో డ్రామా చేయించినట్టు దొంగ యూజర్స్తో ఫేక్ అకౌంట్లతో దీపికా పిఆర్ టీం ఎంతగా ప్రభాస్ మీద విరుచుకుపడినా రియల్ ఫ్యాన్స్ రేంజ్లో ఫైట్ చేయడం కష్టం. ఇక్కడ ఇదే జరుగుతోంది. బాలీవుడ్లో ఒక హీరో మీద బురద జల్లటానికి మరో హీరో పిఆర్ టీం ఫేక్ అకౌంట్లతో ట్రోలింగ్ చేయడం కామన్. అక్కడ అది వర్కౌట్ అవుతుందేమో, కానీ ఇక్కడ మాత్రం అంత సీన్ లేదు. ఎందుకంటే తనకి హార్డ్ కోర్ డైహార్ట్ ఫ్యాన్స్ ఉన్నారు. బేసిక్గా సౌత్లో హీరోలకి ఫ్యాన్స్ కాదు, భక్తులుంటారు. తమ ఫేవరెట్ స్టార్ కోసం యుద్ధమే చేసేస్తారు. అలాంటిది డమ్మీ అకౌంట్లతో Deepika PR team fake trolling చేస్తే కౌంటర్ అటాక్ ఇలానే ఉంటుందనేంతగా సోషల్ మీడియా యుద్ధమే జరుగుతోందట.